దేవుని వాక్యపు లోతుల్లోకి వచ్చాను, బాప్తిజం ఉన్నాకని 200 మైళ్ళు ప్రయాణం చేసుకుంటూ వచ్చింది ఒకతే కారులో. ఆ రోజున మేము ఉన్న ఆ హౌస్లో ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ ఉంది. ముందు చూస్తున్నా, దీన్ని ఎవరైనా స్విమ్మింగ్ పూల్ అంటారా, ఇదేదో వాటర్ ట్యాంక్ లాగా ఉందనుకున్నా. దేవుడు ఎందుకో మమ్మల్ని ఆ ఇంటికి నడిపించాడు. ఆ ట్యాంక్ ఆ రోజున బ్యాప్టిజం ట్యాంక్లో ఉపయోగపడింది. హల్లెలూయా. ఆ వాటర్లో ఆమెకు బ్యాప్టిజం ఇచ్చిన తర్వాత ఆమె చెప్పింది బ్లెస్సీ గారితో మాట్లాడుతూ, అక్క నా భర్తకు అసలు ఇష్టం ఉండదు, మా ఇన్లాస్కి అసలు ఇష్టం ఉండదు దేవుని వాక్యం చదవడం. వాష్ రూమ్లోకి వెళ్ళి దేవుని వాక్యం చదువుకుంటాను నేను. వాష్ రూమ్లోకి వెళ్ళి బైబిల్ చదువుతా నేను. అప్పుడు కూడా అడుగుతాడంటే, నేను ఎంతసేపు ఉన్నావు వాష్రూమ్లోనే? ఏం చెప్పలేను అతనికి సమాధానం, ఎందుకంటే అతనికి తెలియదు. ఎక్కడైనా వాక్యం చదవాలని ఆసక్తి. నీకు అలాంటి నిర్బంధం ఏమైనా ఉందా? కానీ బైబిల్ చదవట్లేదు నువ్వు. నిన్ను అలా వెనకకి లాగేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు మానేద్దువో నువ్వు, ఎన్ని సంవత్సరాలు బైబిల్ ప్రక్కన పెట్టేద్దువో. ఆ ఒక్క సాకుతో నన్ను చదవనివ్వట్లేదండి వెస్లీ గారు, నన్ను చదవనివ్వట్లేదండి దైవజనులు అని ఎన్ని సంవత్సరాలు నువ్వు గడిపేద్దువో. కానీ ఆమెకున్న ఆసక్తి వాష్రూమ్లోకి వెళ్ళి మళ్ళీ బైబిల్ పూర్తిగా కాదు, కొన్ని కొన్ని పోర్షన్లు పేజీలు చింపేసుకుని, ఎందుకంటే మొత్తం బైబిల్ అంటే మళ్ళీ తన భర్త చూస్తే ఇబ్బంది అవుతుందని కొన్ని పేజీలు అక్కడక్కడ దాచి వాష్రూమ్లోకి వెళ్ళి వాటిని పట్టుకుని వెళ్ళి చదువుకుని కళ్ళం నీళ్లు కార్చి ప్రార్థన చేసుకుని బయటకు వస్తానండి. What a passion.